हिंदुस्तान में हो, तेलंगाना रियासत में हो, मैं मुस्लिम हमारे अकलियत भाइयों से ये गुजारिश करता हूं, इस चुनाव में आप लोग समझ रहे होंगे, नेशनल पार्टी दो है, नेशनल पार्टी बीजेपी है, कांग्रेस है, बीआरएस पार्टी लोकल पार्टी है, समझ रहे होंगे। मगर आज बीजेपी पार्टी आगे नहीं आना बोले तो कांग्रेस से नहीं होता काम। बीआरएस पार्टी मजबूत पार्टी है, बीजेपी हराना वाला पार्टी बीआरएस पार्टी थे, कांग्रेस पार्टी नहीं होती। कांग्रेस पार्टी सेकंड नंबर में है। अगर आप बीजेपी के खिलाफ में आप सोच रहे तो बीआरएस पार्टी को माफक में आप वोट देने चाहिए। अगर भूल चुक के कांग्रेस पार्टी का साथ गए फिर बीजेपी वाला भी तैयार। बीजेपी को हराने का जो शक्ति है, जो ताकत है, वो बीआरएस पार्टी है, कांग्रेस पार्टी नहीं है। लिहाजा मैं हमारे सब मुस्लिम भाई बहनों को गुजारिश करता हूं, इस इलेक्शन में जो बीजेपी आगे नहीं आना, एनडीए आगे नहीं आना, तो यहाँ रियासत में रियासत रियासत में हो तो पूरे हिंदुस्तान के जो प्रांतीय पार्टी, रीजनल पार्टी है, उनके माफक आप वोट दीजिए। हम सब मिलकर फिर हिंदुस्तान में सरकार बनाएंगे, बराबर सेकुलर सरकार बनाएंगे। ये बीजेपी के जो हलचल है खत्म कर देंगे। रिजर्वेशन जो बंद करते बोल रहे उसको भी हम निकाल देंगे। हम बराबर रिजर्वेशन कायम करेंगे, रिजर्वेशन के एज आगे लेके जाएंगे। इस वक्त आप लोग सोच के कल नहीं परसों इलेक्शन है, आप सब मिला के बीआरएस पार्टी को दो, दूसरे दूसरे रियासत में लोकल रीजनल पार्टी के उम्मीदवार को दो, आपके कीमती वोट को दीजिए और हमारा चाहिए। అదేవిధంగా ఈ ఎండాకాలంలో మా కాన్స్టిట్యున్సీ కానీ జహీరాబాద్ పార్లమెంట్ కానీ కార్యకర్తలందరూ ఎండాకాలమైన ప్రచారంలో పాల్గొన్నారు. ఎండలు లెక్క చేయకుండా కష్టపడ్డారు, విజయానికి దోహదపడుతున్నారు. వారందరి కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ఎన్నికల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.
కావాలి. రాష్ట్ర ఖజానా నుంచి మన మార్చి లెక్క చూస్తే మూడు లక్షల ఎనభై వేల కోట్లు మా తెలంగాణ ప్రజలు కట్టినటువంటి ట్యాక్సెస్ రూపేనా కేంద్రం దగ్గర ఉంది. మూడు లక్షల ఎనభై వేల కోట్లు మన తిరిగి మాకు వచ్చింది ఎంత అంటే లక్ష యాభై వేల కోట్లు మాత్రమే. ఇదా న్యాయం? మీరు ఏ ముఖం పెట్టుకుని తెలంగాణ ప్రజలు ఓట్లు అడుగుతారు మీరు? अच्छे दिन आएंगे, अच्छे दिन. क्या अच्छे दिन आते? अच्छे दिन तुमको आ रहे, अदानी कंबानी के अच्छे दिन आ रहे, गरीबों को नहीं आ रहे. పదిహేను లక్షల కోట్లు మాఫ్ చేస్తారు మీరు ఇద్దరి ముగ్గురి. ఇక్కడ మరి రైతాంగం యొక్క రూపాయి మాఫ్ చేయలేదు. ఇది మీ యొక్క పరిపాలన పనితీరు ప్రజలు గమనిస్తా ఉన్నారు. నేను తెలంగాణ ప్రజలకు కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, ఈ మోసం చేసే పార్టీలకు బుద్ధి చెప్పండి. ఈ ఎన్నికల్లో తిరిగి సుపరిపాలన అందించినటువంటి కేసీఆర్ నాయకత్వం ఏదైతే ఉందో మీరు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు, తీసుకుంటారు. మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వం రాష్ట్రానికి అవసరం కూడా. ఈ పరిస్థితులలో రాష్ట్రం తీసుకుపోయి ఎవరో దొంగల చేతుల్లోనో అసమర్థుల చేతుల్లో పెట్టడం రాదు. ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు కావాలి, సమర్థవంత పరిపాలన కావాలి. కేంద్రంలో కూడా ఇక్కడ పది పన్నెండు స్థానాలు తెలంగాణ వస్తే ఈరోజు జాతీయ పార్టీలు అయినటువంటి బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే సంఖ్య రాదు వాళ్ళకు. ఇలా గుజరాత్ ఇరవై ఆరు సీట్లుంటే నివేదికలు సర్వేలు ఏం చెప్తున్నాయంటే పదమూడు సీట్ల కంటే ఎక్కువ బీజేపీ రాదని చెప్తున్నారు గుజరాత్ సొంత రాష్ట్రంలో. ఉత్తరప్రదేశ్లో బాగా దెబ్బతింటున్నారు. పోలింగ్ శాతం గణనీయంగా తగ్గిపోయింది. మీకు ఓట్లు పడే శాతం తగ్గిపోయింది. బీజేపీ అధోగతి పాలు కాబోతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, రీజనల్ పార్టీస్ పైకి వస్తున్నాయి. దక్షిణ భారతదేశంలో కూడా అదే పరిస్థితి. చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి. తమిళనాడులో స్టాలిన్ గారు, కేరళలో సిపిఎం, ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డి, ఒరిస్సాలో బిజు పట్నాయక్, తెలంగాణలో కేసీఆర్, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ, ఢిల్లీలో కేజ్రీవాల్, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్, మహారాష్ట్రకు వస్తే శరద్ పవార్ అండ్ శివసేన కూటమి. ఇవన్నీ కూటములు కలిసి సంకీర్ణ ప్రభుత్వానికి సరిపడే సంఖ్య బలం రాబోతుంది.
ఎన్ని కూటములు కలిసి, ప్రాంతీయ పార్టీలు కలిసి రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు బలపడి జాతీయ స్థాయిలో ఒక సంకీర్ణ ప్రభుత్వానికి నాంది పలకబోతున్నారు. డెఫినెట్ గా సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చాలా తీవ్రంగా మారుతాయి, అన్ని రాష్ట్రాలు మారుతాయి, అందులో మన రాష్ట్రం కూడా అతీతం కాదు, మారుతుంది. కావున ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో నేను ప్రజలకు విన్నపముగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకసారి మీరు మోసపోయారు. ఐదు నెలల కింద జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వారు చెప్పినటువంటి అబద్ధమైనటువంటి మోసపూరితమైనటువంటి హామీలు నమ్మారు. నమ్మి మీరు కొంత మోసపోయారు. మోసపోయి ఇవాళ కళ్ళారా చూస్తా ఉన్నారు. రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది రాష్ట్రంలో. పంట దిగుబడి తగ్గిపోయింది. ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ నిర్వీర్యమైపోయినాయి. కొన్ని ప్రాంతాలు ఇప్పటికి ధాన్యం కొనుగోలు చేసే వాళ్ళు లేని పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. కరెంటు దిక్కు లేదు. రైతులకు ఇచ్చిన హామీలన్నీ గాలి వదిలేశారు. అందుకే రైతులు, పేద ప్రజల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కారు గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే మేమందరం మీకు సేవకులుగా పనిచేస్తాం. ఇప్పటికి చేస్తున్నాం. ఇంకా మా ఎంపీలు గెలిపించుకుంటే వారు మాతో పాటు సేవకులుగా పనిచేస్తారు. జాతీయ స్థాయిలో ఒక బలమైనటువంటి శక్తి వస్తుంది, సంకీర్ణ శక్తి వస్తుంది. తద్వారా రాష్ట్రానికి నిధులు కూడా భారీ ఎత్తున తీసుకురాగలుగుతాం. పెండింగ్ సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతాం. ఈ కాంగ్రెస్ పార్టీ చేయదు. కాంగ్రెస్ పార్టీకి ఆ సమర్థత లేదు, ఆ శక్తి లేదు. బీజేపీ పార్టీ ఏమో దోకాబాజీ పార్టీ అయిపోయింది. కేవలం మతం కులం పేరు చెప్పుకుని ఓటు అడిగే పార్టీ అయింది. డెవలప్మెంట్ గురించి మాట్లాడదు బీజేపీ పార్టీ. నేను పలానా రాష్ట్రానికి ఇది చేసినా, దేశానికి ఇది చేసినా మాట్లాడదు ఎక్కడ కూడా. మోదీ గారి ఉపన్యాసం అయితే ఊగా దంచి కొడతారు ఆయన. కానీ ఉపన్యాసాలతో కడుపు నిండదు. ఉపన్యాసాలతో పేదరికం పోదు. ఉపన్యాసాలతో రైతు బాగుపడడు. పనిచేసి చూపించినప్పుడే సాధ్యపడుతుంది. కానీ పనిచేసే జీరో బీజేపీ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అబద్ధ హామీలు, మోసపూరిత హామీలతో రాష్ట్ర ప్రజలు వంచినారు, రాష్ట్ర ప్రజలు మోసం చేసినారు. ఇంకోసారి మోసం చేసే ప్రయత్నం చేయకండి. ఎవరు అంటున్నాడా ప్రచారం పోతే మేము వచ్చి ఆరు నెలలు అయింది కదా, ఇస్తాం, మరి వంద రోజుల్లో ఇస్తామని కాగితం రాయించిన కదా, బాండ్ పేపర్ రాసి ఇచ్చారు కదా, వంద రోజుల్లోనే ఈ ఆరు హామీలు పూర్తి చేస్తామని. మేము అడిగేది అదే అడుగుతున్నాం, ప్రజలకు అదే చెప్తున్నాం, ప్రజలు అదే అడుగుతున్నారు. ఇంకా ఆరు మాసాలు కదా అంటే ఇంకా ఆరు మాసాలు అంటే నూట ఎనభై రోజులు అయిపోయింది, ఇంకెన్ని రోజులు? నువ్వు చెప్పిన వంద రోజులు ఎప్పుడు దాటిపోయింది. కాబట్టి ఈనాడు ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞులు, విద్యావంతులు, మేధావులు, పేదలు, రైతులు చూస్తున్నారు. అరే కేసీఆర్ పాలనే బాగుండే, అనవసరంగా పోగొట్టుకున్నాం, ఒక మంచి నాయక నాయకత్వాన్ని మేము చేజార దా దాచుకున్నాం, ఈసారి మళ్ళా కేసీఆర్ తెచ్చుకోవాలి, కేసీఆర్కి బలం చేకూర్చాలి. ఇప్పుడు దీనివల్ల రాష్ట్రంలో కేసీఆర్ వెంటనే వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోడు. రాజకీయ సమీకరణలు, రాజకీయ పరిణామాలు చాలా జరగబోతున్నాయి, కేంద్రంలో కూడా జరగబోతున్నాయి. ఈసారి బీజేపీకి రెండు వందల సీట్ల కంటే ఎక్కువ దాటే సీట్లు జాతీయ స్థాయిలో మొత్తం భారతదేశంలో బీజేపీకి వాళ్ళు ఏదో మూడు వందల డెబ్బై వస్తాయి, నాలుగు వందలు వస్తాయి, మేము రాజ్యాంగ సవరణ చేస్తాం, వాళ్ళు ఆ దానిలో ఉన్నారు, రిజర్వేషన్ తీసేస్తాం, రిజర్వేషన్ తీసేస్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రిజర్వేషన్ తీస్తా ఉన్నాం. మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం తిరగ రాస్తా ఉన్నాం. దేవుడు లాంటి ఆయన పేదరికం నిర్మూలించడానికి కోసం, పేదలకు న్యాయం చేయడానికి కోసం రాజ్యాంగం రిజర్వేషన్ ఒక అంశంగా పెడితే టూ థర్డ్ మెజారిటీ వస్తే కేంద్రంలో పార్లమెంట్ మెంబర్లు గెలిస్తే రాజ్యాంగం సవరిస్తాం, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తాం, రిజర్వేషన్ పూర్తి తీసేస్తాం. మీ జాగిరా డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వాలు ఎన్నడూ కూడా రిజర్వేషన్ జోలికి పోలే. మీరు రిజర్వేషన్ జోలికి పోతే చేతులు కాల్చుకుంటారు. రిజర్వేషన్ తీసేస్తామంటే మీకు డిపాజిట్ కూడా రావు. దేశ ప్రజలు గ్రహించాలి, రిజర్వేషన్ అనేది మా హక్కు, పేదల హక్కు, పేదలకు వరం లాంటిది. బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష మాకు అది పేదవారి కోసం. అది తీసేసి నువ్వు చేతులు కాల్చుకుంటావు నువ్వు దేశ జాతీయ స్థాయిలో. దానికి నరేంద్ర మోడీ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఈరోజు రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నికల్లో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి పదిహేడు మంది ఎంపీలు పోటీ చేస్తూ ఉంటే మాకు వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా, సర్వే ఆధారంగా పది నుంచి పన్నెండు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. అందులో జహీరాబాద్ స్థానం కూడా మనం గెలవబోతున్నాం. మనకు చాలా కాంగ్రెస్ పార్టీకి మాకు డిఫరెన్స్ చాలా ఉంది ఆ సర్వేలో. బీజేపీ మూడో స్థానంలో ఉంది. వాళ్ళు ఎంత దుంకినా బీజేపీ మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో బీఆర్ఎస్ ఉంది, రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంది. ఇది మేము చేసే సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సర్వే చెప్తుంది. మేము పార్టీతో చేయలే, కాంగ్రెస్ పార్టీ సర్వే చేసింది. వారి సర్వేలు మాకు వచ్చినాయి, వారి సర్వేలోనే ఈ విధంగా ఉంది. అందులో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ కంటే చాలా చాలా దూరంలో ఉంది. ఎక్కువ పర్సెంటేజ్ మనకు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో అధిక శాతం బీఆర్ఎస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ మన మధ్యన చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఇక బీజేపీకి అయితే చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి పోయినసారి వచ్చినటువంటి ఏదైతే మనకు ఇరవై మూడు వేల చిల్లర నాకు వచ్చిందో దానికంటే రెట్టింపు మెజార్టీ రావడానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా యాభై వేల మెజార్టీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి గాలి అనిల్ కుమార్ గారికి ఇస్తాం. మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కలుపుకుంటే దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మెజార్టీతో అనిల్ కుమార్ గెలవబోతున్నారు. సుపరిపాలన దిశలో పార్టీ ముందుకెళ్తుంది. దేశంలో కూడా జాతీయ స్థాయిలో కూడా కీలక పాత్ర వహిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బేరీజు వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా మాకు ఆశీర్వదించి ఎన్నికల్లో మా అభ్యర్థులను, బీఆర్ఎస్ పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి మొన్న జరిగిన ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు గెలిపించారు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా అంతే కాంగ్రెస్ కు బీఆర్ఎస్ పార్టీకి. ఇలా B R S B R S party Congress party eight percent తేడా ఉంది ఈ సర్వేలో. మొన్న వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మేము వాళ్ళకంటే తక్కువ ఉంటే ఈ సర్వేలో మేము వాళ్ళకంటే ఎయిట్ పర్సెంట్ ఎక్కువ ఉన్నాం. కాబట్టి తారుమారు అవుతా ఉన్నాయి. కాబట్టి మరొకసారి ప్రజల విజ్ఞప్తి, ఎల్లుండి ఎలక్షన్ కాబట్టి మీరందరూ ఎల్లుండి ఉదయమే పోలింగ్ బూత్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కారు గుర్తుపైన ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
పోచారం నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.